నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
తిరుమల తిరుపతి దేవస్థానం కల్తీ లడ్డు వివాదంపై స్వామీజీ. శ్రీకాకుళం నగరంలో తాగునీటి కొరత, వేసవి కాలంలో రాకూడదని నిర్మించిన డైక్ వృధాగా మారింది. కృష్ణా జిల్లా మోపిదేవిలో అట్టహాసంగా ప్రారంభమైన చిన్నజీయర్ స్వామి సఫల రైతు పాదయాత్ర. మున్సిపాలిటీలో కాంగ్రెస్ జోరు, సంచలన సర్వే. మాదాపూర్ పోలీస్ స్టేషన్కు చెందిన సబ్ ఇన్స్పెక్టర్ వినయ్ లంచం తీసుకుంటూ అవినీతి నిరోధక శాఖ అధికారులకు రెడ్ హ్యాండెడ్గా చిక్కారు. ఫిర్యాదు ఆధారంగా ఏసీబీ అధికారులు నిర్వహించిన ట్రాప్ ఆపరేషన్లో 50,000 లంచం స్వీకరిస్తుండగా ఆయన్ను అదుపులోకి తీసుకున్నారు. స్వాధీనం చేసుకున్న నగదును అధికారులు సీజ్ చేసి కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. కృష్ణా జిల్లా మోపిదేవిలో అట్టహాసంగా ప్రారంభమైన చిన్నజీయర్ స్వామి సఫల రైతు పాదయాత్ర. మన మట్టి మన ఆరోగ్యం, భూ పరిరక్షణ, ఆరోగ్య పరిరక్షణ కోసం మోపిదేవిలో వేంచేసి ఉన్న శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి ఆలయం నుంచి మోపిదేవి మండలం అయోధ్య వరకు సఫల రైతు పాదయాత్ర సాగనుంది. భావితరాలకు ఆరోగ్యకరమైన ఆహారాన్ని అందించడం, దేశీ విత్తనం, దేశీ గో సంతతిని పెంపొందించడమే సుఫల రైతు పాదయాత్ర లక్ష్యమన్నారు చిన్నజీయర్ స్వామివారు. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి పాదయాత్ర మొదలుపెట్టారు చిన్నజీయర్ స్వామి. మోపిదేవి మండలంలోని పంట పొలాల మీదుగా అయోధ్య గ్రామం వరకు సఫల రైతు పాదయాత్ర సాగనుంది. చిన్నజీయర్ స్వామితో పాటు వందలాది మంది యాత్రలో పాల్గొననున్నారు రైతులు కూడా.
ఎవరు మనందరి తల్లి? ఎవరు కామన్ తల్లి
కూర్చోమ్మా, కూర్చోమ్మా
కదా. నీకు నాకు, జంతువులకి, పక్షులకి ఈ కులం ఆ కులం అనేది లేకుండా, ఈ మతం ఆ మతం అనేది లేకుండా, వాడు స్పృశ్యుడా అస్పృశ్యుడా అనే ప్రశ్న లేకుండా అందరినీ పెంచి పోషించే ఏకైక మాతృమూర్తి ఎవరు? భూమాత. ఆ తల్లి మనందరినీ తన పిల్లలుగా ప్రేమిస్తోంది, మనకి తిండి పెడుతోంది, నీరు పోస్తోంది, గాలినిస్తోంది, కట్టుకునే బట్టనిస్తోంది, అన్ని రకాల సుఖాలు మనకు కలిగిస్తోందా లేదా? వినపట్టలా? మరి అలాంటి తల్లి ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలా వద్దా? ఆరోగ్యంగా ఉండడానికి, ఆ తల్లికి ఆనందం కలిగించడానికి, ఆ తల్లి పాదాల దగ్గర నుంచి ఆ తల్లి ఒడిదాకా మనం 2 అడుగులు వెయ్యొచ్చా? ఆ తల్లికి మనం నడిస్తే ఆనందమా బాధ? మరి నడుద్దామా? ఎంతమంది నడుస్తారు? ఈవేళ ఈ మోపిదేవిలో ఉండేటటువంటి ఆలయం దగ్గర నుంచి మనం ప్రారంభం చేస్తున్నాం. సుబ్రహ్మణ్య స్వామి ఆలయం దగ్గర నుంచి. మాకు గతంలో చిన్నప్పుడు ఈ ఆలయాన్ని గురించినటువంటి పేరు మేము చాలా విన్నాం. ఇప్పటికీ ప్రసిద్ధమైనటువంటి ఆలయం. మాకు చిన్నప్పుడు అంటూ ఉండేవారు, చెవులకు ఎవరికైనా ప్రాబ్లం వస్తే ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకుంటే పోతుంది. ఇది మేము వినేవాళ్ళం.
ప్రపంచ దేశాల్లో తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామికి ఉన్న ప్రాముఖ్యత ఎంత గొప్పదో అందరికీ తెలిసిందే. అలాంటి స్వామివారి తర్వాత అంత గొప్పగా భావించే తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డు కల్తీ విషయంపై ఏపీ సాధు పరిషత్ అధ్యక్షుడు శ్రీనివాసానంద సరస్వతి వివాదాస్పదమైన వ్యాఖ్యలు చేశారు. తిరుమల వెంకటేశ్వర స్వామి దర్శనం ఎంత గొప్పదో తిరుమల లడ్డూని అంతే పవిత్రంగా ప్రజలు భావిస్తారని, అలాంటిది మహాప్రసాదాన్ని కల్తీ నెయ్యితో కోట్లాది లడ్డూలు తయారు చేసినట్లు బయటపెట్టిన నివేదిక చూస్తే ఎంత ఘోరం జరుగుతుందా అంటూ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో అసలు ఎంత దారుణానికి ఎలా ఒడిగట్టారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ వ్యవహారంలో సిట్ నమోదు నివేదికలో పేర్కొన్న వారి మీద కేసులు నమోదు చేసి వెంటనే శిక్షించాలని, అలాగే టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి స్వామీజీలపై చేసిన వ్యాఖ్యలు సరికాదంటున్నారు శ్రీనివాసానంద స్వామీజీ. కరీంనగర్ జిల్లా హుజూరాబాద్ మున్సిపల్ పరిధిలోని 21వ వార్డుకు చెందిన వృద్ధురాలు యశోదకు 80 సంవత్సరాలు. కరోనా సమయంలో కరోనా వ్యాధి వచ్చి ఊపిరితిత్తులు పాడైపోయి శ్వాసకోశ సంబంధిత వ్యాధితో బాధపడుతోంది. గత 4-5 ఏళ్లుగా ఆక్సిజన్ సిలిండర్తోనే శ్వాస తీసుకుంటోంది. ఆక్సిజన్ సిలిండర్ తొలగిస్తే ప్రమాదమని డాక్టర్లు చెప్పడంతో అలాగే ఆక్సిజన్ సిలిండర్తో శ్వాసనందిస్తున్నారు. మున్సిపల్ ఎన్నికల నేపథ్యంలో ఆమెకు ఓటుపై ఉన్న విశ్వాసంతో హుజూరాబాద్ పట్టణంలోని 21వ వార్డులోని 41వ బూత్లలో ఓటు వేసి తనకు ఓటు హక్కుపై ఉన్న విశ్వాసాన్ని చాటుకుంది. మున్సిపల్ ఎన్నికల్లో కాంగ్రెస్ సత్తా చాటనుందని తొలి వెలుగు సర్వే వెల్లడించింది. ఎన్నికలు జరుగుతున్న 116 మున్సిపాలిటీలో కాంగ్రెస్ 84 గెలుచుకోనుండగా బీఆర్ఎస్ 26, బీజేపీ 5, ఎంఐఎం 1 పురపాలికను దక్కించుకోనున్నాయి. మెదక్ జిల్లాలో మాత్రమే బీఆర్ఎస్ ఆధిక్యం కనిపించగా ఖమ్మం, నల్గొండ జిల్లాలో కాంగ్రెస్ క్లీన్ స్వీప్ చేయనుందని సర్వే అంచనా వేసింది. ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా 17 మున్సిపాలిటీలు, ఒక కార్పొరేషన్లో ముగిసింది పోలింగ్ ప్రక్రియ. 5 గంటల సమయం అనంతరం గేట్లకు తాళం వేశారు పోలీసులు. పోలింగ్ సెంటర్లో పోలింగ్ బాక్స్లకు సీల్ వేశారు పోలింగ్ అధికారులు. భద్రతా మధ్య అర్జాల బావిలోని స్ట్రాంగ్ రూమ్ల వద్దకు పోలింగ్ బాక్స్లను తరలించారు. ఉమ్మడి నల్గొండ జిల్లాలోని 17 మున్సిపాలిటీలు, ఒక కార్పొరేషన్లో ముగిసిన ఎన్నికలు ప్రశాంత వాతావరణంలో పూర్తయినట్లు అధికారులు వెల్లడించారు. చెదురుముదురు ఘటనలు మినహా ప్రశాంతంగా ఎన్నికలు ముగిశాయి. ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు మందకొడిగా సాగిన ఓటర్ నమోదు ప్రక్రియ మధ్యాహ్నం అనంతరం ఓటింగ్ శాతం పెరిగింది. గతంలో నల్గొండ మున్సిపాలిటీలో 79%, ఇప్పుడు కొత్తగా మున్సిపల్ నుంచి కార్పొరేషన్గా మారటంతో ఆ ఎక్కువగా పెరిగే అవకాశం ఉంటుందని అంచనా వేశారు. మధ్యాహ్నం 3 గంటల వరకు నల్గొండలో 67%, సూర్యాపేట 66.37%, భువనగిరి 72%, నల్గొండ 33వ వార్డులో మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి తన ఓటు హక్కును వినియోగించుకున్నారు. బీఆర్ఎస్, కాంగ్రెస్ మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు వారి యొక్క ప్రాంతాల్లో ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఎన్నికల్లో 3 ప్రధాన పార్టీలు పోటాపోటీగా ప్రచారం నిర్వహించాయి. పోల్ బాక్సులో నమోదైన అభ్యర్థుల భవితవ్యం మరో 48 గంటల్లో తెలియనున్నాయి ఫలితాలు.
వేములవాడ మున్సిపల్ ఎన్నికలు ప్రశాంతంగా ముగిసిన తరుణంలో ఎన్నికలు ముగించుకొని వచ్చి బ్యాలెట్ బాక్సులు అప్పగించే సమయంలో వసతులు సరిగ్గా లేవని అధికారులతో గొడవకు దిగారు. కొన్ని పోలింగ్ కేంద్రాల్లో కనీస సౌకర్యాలు లేవని అధికారులు ఆవేదన వ్యక్తం చేశారు. భోజనం మున్సిపల్ చెత్త ట్రాక్టర్లలో పంపించారని ఆరోపించారు. 24 గంటలు పోలింగ్ కేంద్రాల్లో నరక యాత్ర అనుభవించామన్నారు. రెవెన్యూ అధికారులు ఎన్నికల సిబ్బందిని సముదాయిస్తున్నా వారు ఆందోళన చేశారు.
వేడి నీళ్ళు లేవు, ఒకటి ఎక్కడా లేవు. అరే మీకు వేడి నీళ్ళు వస్తాయి, మంచిగా పోయి స్నానాలు చేయండి అని ఆ రోజు చెప్పింది. ఎక్కడ వేడి నీళ్ళు లేవు. రూమ్స్ ఎక్కడ కూడా పాడు అంటే కొన్ని చాలా తప్ప ఆ ఎన్జిఓ భవన్ కావచ్చు, మా జిఎన్ఎం కావచ్చు, ఘోరాతి ఘోరంగా ఉన్నాయి. ఆయన అట్లీస్ట్ టాయిలెట్స్ పోయేంత సౌకర్యం కూడా లేదు. అయినా అన్నా
6 సంవత్సరాల నుంచి మూతపడ్డ స్టోర్ రూమ్ అంటే సార్ అది.
ప్లస్ 500 ఇస్తారు అంటే ఇక్కడ ఇస్తలేరు. అది స్పష్టంగా స్క్రీన్ షాట్ కూడా పెట్టిర్రు. సో వీలైతే ఇప్పుడు మేడం తోటి కమిషనర్ మేడం ఏదో ఒకటి చేస్తే బెటర్ అన్న. ఎందుకంటే ప్రతిసారి ఓపీఓలో మీరు ఏదో తప్పు చేస్తారు కానీ ఇంకోటి కాదు, ఏం చేస్తారంటే మీకు పరిష్కారం కావాలి. మేడం అయితే బాగా చెప్పింది, వేడి నీళ్ళ సౌకర్యం అందరికీ ఉంటుంది, బాగా వేయండి అని చెప్పిపోయింది. వేడి నీళ్ళు కాదు, చన్నీళ్ళే చక్కగా అది ప్రాబ్లం. ఇంకొకటి ఇక్కడ నిన్న బాక్స్ తీసుకుపోతుంటే ఒక్కసారి ఉన్నారు ఎవరు బాక్సులు ఎట్లా అంటే ఏం చేస్తారు మీరు గిరాకు మోసుకుపోతారు, ఏదో హేయంగా మాట్లాడారు. ఒక్కసారి సార్ మీరు చెప్పారు ఇంత మాట్లాడారు, మరి ఎవరు రెస్పాన్సిబుల్? మీరు కాదు, ఇక్కడ ఒక రెస్పాన్సిబుల్ ఉండాలి కదా, కమిషనర్ గారు ఇంకెవరు ఉండాలి కదా.
నిన్న
నిన్న ఇప్పుడు ఉన్నాడు ఇక్కడ సార్, ఆయన ఉన్నాడు.
సార్
గ్రీవెన్సెస్ ఏవైతే ఉన్నాయో మాకు చెప్పారు సార్. అది సాల్వ్ చేస్తే సార్ అన్నట్టు సాల్వ్ చేసే కెపాసిటీ నా దగ్గర కూడా లేదు. బట్ ఇక్కడ హూస్ రెస్పాన్సిబుల్ అనేది దాని గురించి
సార్
మేడం
అన్న వినండి, వినండి, అయిపోయింది. రెమ్యూనరేషన్ అనేది
తీవ్రంగా చెప్తే ఆ సమస్య అంతా పోతుంది. అయితే వేరే ఏది లేదు. ప్లస్ 500 ఇస్తారు అంటే విత్ ఫుడ్ ఇక్కడ ఇస్తలేరు. అది స్పష్టంగా స్క్రీన్ షాట్ కూడా పెట్టిర్రు. సో వీలైతే ఇప్పుడు మేడం తోటి కమిషనర్ మేడం ఏదో ఒకటి చేస్తే బెటర్ అన్న. ఎందుకంటే ప్రతిసారి ఓపీఓలో ఏమైందంటే బుక్ అయిపోతుంది, బాగా వేరియేషన్ వస్తుంది. ఏమైపోతుందంటే మేము ఏదో వెతికి చేసిన పని చేసిన అన్న పరిస్థితి చూస్తే మాకే బాధ అనిపిస్తుంది. 800 ఇక్కడ 2500 బాగా వేరియేషన్ వస్తుంది. మరి ఫుడ్కి 500 అంటే మినిమం ఫుడ్ అయితే పెట్టుకుంటాం. 500 కడిగడం అంటే అట్లా 500 ఇచ్చి మీరే తెచ్చుకోండి, మేము తెచ్చుకుంటాం. దయచేసి మీరు ఏదో తప్పు చేస్తారు కానీ ఇంకోటి కాదు, ఏం చేస్తారంటే మీకు పరిష్కారం కావాలి. మేడం అయితే బాగా చెప్పింది, వేడి నీళ్ళ సౌకర్యం అందరికీ ఉంటుంది, బాగా వేయండి అని చెప్పిపోయింది. వేడి నీళ్ళు కాదు, చన్నీళ్ళే చక్కగా అది ప్రాబ్లం. అయితే మీరు ఏం తీసుకుంటారో కొద్దిగా చెప్తే.
ఇప్పుడు చెప్పగలుగుతుంది కానీ అన్ని పాయింట్ కూడా మనం ఏం జరిగింది అనేది ఇప్పుడు మీరు చెప్పేదానికి కూడా మాకు తెలియదు. అయితే నిన్న ఇప్పుడు పొద్దున ఈ విషయం కూడా నాకు
నర్సాపురం సబ్ రిజిస్టర్ కార్యాలయంలో జిల్లా కలెక్టర్ నాగరాణి ఆకస్మిక తనిఖీ నిర్వహించారు. ఈ తనిఖీలో joint collector Rahul Kumar Reddy, RDO Dasiraju, tahsildar IVV Satyanarayana పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ నాగరాణి మీడియాతో మాట్లాడుతూ చిన్న మామిడిపల్లి, దర్శిపర్రు తదితర ప్రాంతాల ప్రజలకు గతంలో ఉన్న రిజిస్ట్రేషన్ ఇబ్బందులు తొలగించామని, ఇప్పుడు సులభంగా రిజిస్ట్రేషన్ జరిగేలా ప్రక్రియను పునరుద్ధరించినట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో assistant sub registrar Niranjan, revenue సిబ్బంది, పట్టణ ఎస్ఐ ముత్యాలరావు తదితరులు పాల్గొన్నారు.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
తిరుమల తిరుపతి దేవస్థానం కల్తీ లడ్డు వివాదంపై స్వామీజీ. శ్రీకాకుళం నగరంలో తాగునీటి కొరత వేసవి కాలంలో రాకూడదని నిర్మించిన డైక్ వృధాగా మారింది. కృష్ణా జిల్లా మోపిదేవిలో అట్టహాసంగా ప్రారంభమైన చిన్నజీయర్ స్వామి సఫల రైతు పాదయాత్ర. మున్సిపాలిటీలో కాంగ్రెస్ జోరు, సంచలన సర్వే.